కారం మనకి బాగా మంటగా ఉన్నప్పుడు ఆ మంటను తగ్గించే ప్రక్రియ ఇప్పుడు నా భార్య చేసి చూపిస్తుంది మీకు. ముందుగా మెంతిపిండి కలుపుతుంది.
ఆపు.
ఆవపిండి కూడా కలుపుతుంది. ధనియాలు తీసుకొచ్చి మిక్సీలో ఆడించి పౌడర్ చేసి దాన్ని మళ్ళీ కారం డబ్బాలో కలుపుతూ అన్నీ కలిపి మిక్స్ చేసుకుంటే కారంలో ఉన్న ఘాటు కొంత తగ్గుతుంది. ఇలా కొంత సమయం కలుపుకున్న తర్వాత ఇక మనం దాన్ని వంటల్లో వాడుకోవచ్చు. ఏది అమితంగా కాదు, మితంగానే. నా భార్య ఏదో అడిగిందని సరదాగా ఏదో చేశాను. మీరు కూడా ఇంట్లో మీ భార్యకి సహాయం చేస్తారా లేదా? అయితే కామెంట్ చేయండి. ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.